ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పూర్ణచంద్ర మాధవ్ శనివారం ఆటోల్లో ఉండవల్లి నుంచి విజయవాడ సింగ్ నగర్కు బయలుదేరారు. ఈ సందర్భంగా ఉండవల్లి వద్ద మంత్రి నారా లోకేష్, సీఎం, డిప్యూటీ సీఎం మాధవ్లకు మంగళగిరి చేనేత కండువలు కప్పి ఘనస్వాగతం పలికారు. ముఖ్య నేతలను చూసేందుకు, వారిని ప్రోత్సహించేందుకు పెద్ద సంఖ్యలో మంగళగిరి ప్రజలు తరలివచ్చారు. యువత బాణసంచా పేల్చుతూ, తీన్మార్ డప్పులు మోగిస్తూ ఉత్సాహంగా నినాదాలు చేశారు. అందరినీ ఆత్మీయంగా పలకరించిన లోకేష్ ప్రజల్లో ఉత్సాహాన్ని నింపారు. తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు విజయవాడ సింగ్ నగర్లోని మాకినేని బసవ పున్నయ్య స్టేడియంలో ఆటో డ్రైవర్ సేవలో పథకాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ పథకం ద్వారా ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందించనున్నారు.
ఇది సిఎన్జియా?
అవును సార్, CNG sir.
ఈ స్కూటర్ ఎలా ఉంటది?
అంటే లోకల్లో తోలుకునే వాళ్ళకి బాగానే ఉంటుంది సార్. ఎప్పుడన్నా బయట లోకల్లో అంటే ఓన్లీ సిటీలో తోలుకుంటే
పక్కన
సిటీలో తోలు.
ఉంటే బాగుంటుంది అనేది.
ఏం లేదు, 4 ఏళ్ళు ఉండంగానే ఆటో వాళ్ళ సర్లే అని చెప్పేసి అంటము, మీరు రెంట్లు కట్టుకోలేరేమో అని చెప్పటము, ఇంకా అలా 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 అంటుండేసరికి ఇంకా 1 ఇయర్కి ఒకసారి ఇల్లు మారాల్సి వస్తుంది.
సార్ చెప్తున్నా
అవునా?
మేము అయోధ్యనగర్కి వచ్చి 20 సంవత్సరాలు అయింది. ఇక దాదాపు ఒక 5-6 ఇల్లు మారుంటాము.
5-6 ఇళ్ళు మారు. మన వర్షాలు వరదలు వచ్చినప్పుడు బుడమేరిది మనది
మాకు అదృష్టం బాగుంది సార్, మాకు కలవలేదు సార్, రాలేదు
మనకి రాలేదు కదా, అటు పక్క రాలా.
అన్న, కొంచెం ముందుకు పోమ్మ, ఇంకా ముందు.
ప్రక్క మనకి ఇవన్నీ వచ్చి
అసలు. నిజంగా అదే
అందరు కలిసి కంగారు పెడతారు చెల్లమ్మని. ఆమె వెళ్ళి ఎవరు కొట్టిందనుకో మళ్ళీ మా నాకే బొక్క.
ఈ ఆటోను ఫాలో అవ్వండి చాలు,
ఆ ఆటో ఫాలో అవ్వాలంట ముఖ్యమంత్రి.
మళ్ళీ.